ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బాలాజీ మనోహర్ మీడియాతో మాట్లాడుతూ ఏపీలో గత ఎన్నికల కంటే 2024లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధిస్తామని హిందూపురం అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం నిర్ణయించిన వారికే అందరం కలిసికట్టుగా పనిచేసి అభ్యర్థిని గెలిపించుకుంటామని అన్నారు.
న్యూస్లో కావచ్చు, షర్మిల కాంగ్రెస్లోకి ఆంధ్రాలో మంచి పాత్ర ఉంది అని చెప్పి వస్తా ఉన్నాయి ఆరోపణలు. అయితే ఇది ఎంతవరకు దీన్ని మీరు సమర్థిస్తారు సార్?
తప్పకుండా అండి. మా రాష్ట్ర అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు కూడా ఇటీవల షర్మిల గారి మేడం గారిని ఆంధ్రప్రదేశ్లో ఆహ్వానిస్తామని చెప్పారు. మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ కూడా ఆమె రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని కూడా కలిసి ఉన్నారు. మొన్న జరిగిన హైదరాబాద్ ఎలక్షన్లో కూడా తన వంతు బాధ్యతగా కాంగ్రెస్ పార్టీకి ఆమె మద్దతు ఇచ్చింది. ఆమెకు హృదయపూర్వక ధన్యవాదాలు మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెట్టింపు ఉత్సాహంతో కొన్ని బాధ్యతలతో ఆమె ఆంధ్రప్రదేశ్లో వస్తారు, మేము ఆహ్వానిస్తాం. తప్పకుండా ఆమె పాత్ర ఇక్కడ చాలా క్రియాశీలకంగా ఉంటుంది. మా రుద్రరాజు గారు, మా పిసిసి అధ్యక్షులు ఆమెని ఎలా నడపాలో నడిపి మంచి రిజల్ట్, మరి ఆశయాలతో రాజశేఖర రెడ్డి తండ్రి ఆశయాలతో షర్మిల, ఆస్తులతో జగన్, ఈ రెండు మీరు చూస్తారు.
సార్, లోకల్గా ఇప్పుడు ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి కదా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించుకున్నారా? ఇంకా నిర్ణయం కావాలా?
మాది కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉంటాయంటే ఎలక్షన్ ముందు ఒక ముగ్గురు నలుగురు అభ్యర్థులు ఇక్కడ డిసైడ్ అవుతారు. మరి ఇక్కడ మైనార్టీ తరఫున కొంతమంది, అట్లా ఒక్కొక్క దీనిపైన కొంతమంది అభ్యర్థులు రెడీగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. మరి హైకమాండ్ ఎవరికి ఫైనల్ చేస్తే కూడా మేమంతా కూడా హిందూపురం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈసారి మేము పనిచేసి మంచి రిజల్ట్ ఇచ్చేదానికి మా ప్రయత్నం చేస్తాం.
మీరు కూడా రేసులో ఉన్నారా సార్?
నేనైతే పోయినసారి ఎలక్షన్లో నేను పోటీ చేశాను. ఈసారి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా పని చేస్తామనే ఉద్దేశం నాకుంది. నేను ఈసారి అయితే నేను పోటీ చేసేకి ఇంకా నేను సముఖంగా లేను. వేరే వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఇచ్చి సపోర్ట్ చేద్దాము అనేది నా ఉద్దేశం.